సామాజిక సేవే లక్ష్యంగా గాజువాకలో రాఘవరెడ్డి హెల్పింగ్ హ్యాండ్స్ స్వచ్ఛంద సంస్థ పనిచేస్తోంది. ఇందులో భాగంగా ఏటా రక్తదాన శిబిరాలు, అవగాహన సదస్సులు ఏర్పాట్లు చేస్తున్నారు. ముఖ్యంగా యువతను చైతన్యపరుస్తూ సమాజ సేవలో తరిస్తున్నారు. తాజాగా వినాయక నగర్ కూడల్లో భారీ రక్తదాన శిబిరాన్ని ఏర్పాటు చేశారు. రాఘవరెడ్డి పేరుతో చేపట్టిన కార్యక్రమంలో యువత పెద్ద సంఖ్యలో పాల్గొని రక్తదానం చేశారు. వందే భారత్ బ్లడ్ బ్యాంకు సిబ్బంది రక్తదాతల నుంచి రక్తాన్ని సేకరించారు. ఈ కార్యక్రమంలోని వైసీపీ నాయకులు తిప్పల దేవన్ రెడ్డి, రాఘవరెడ్డి సోదరుడు సురేష్ రెడ్డి, వినోద్ బాలు, జాగరపు శ్రీనివాస్, ఢిల్లీరావు తదితరులు పాల్గొన్నారు.
నాలుగు సంవత్సరాల నుంచి కూడా ఈ యొక్క క్యాంప్ని పెట్టడం జరుగుతుంది. మరి వాళ్ళ బాబు పేరు రాఘవరెడ్డి రాఘవరెడ్డి గారు. మరి ఆయన చనిపోయిన నేటికి నాలుగు సంవత్సరాలు అయిన సందర్భంగా మరి ఇక్కడ జ్ఞాపకార్థంగా వాళ్ళ కుటుంబ సభ్యులందరూ కూడా పెద్ద ఎత్తున ఈ కార్యక్రమం చేయడం గత మరి మూడు సంవత్సరాల నుంచి కూడా నేను చూస్తాను. ఇది నాలుగో సంవత్సరం. మరి ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి మన వినోద్ గారు, అలాగే జాగర్ శ్రీను గారు, అలాగే మన సురేష్ రెడ్డి గారు, రాఘవరెడ్డి గారు, దినేష్ వర్మ గారు, ఢిల్లీ ఢిల్లీ గారు ఫస్ట్ చెప్తాను సభాధ్యక్షుడు ఢిల్లీ గారు. మరి నిజంగా ఇది చాలా బాధాకరమైన విషయం. ఎందుకంటే మరి ఆ యొక్క అబ్బాయి లేని లేని లోటు తీర్చలేం. కానీ మరి ఆయన జ్ఞాపకార్థంగా మరి ఎటువంటి మెడికల్ క్యాంప్స్ ప్రతి ఏటా కూడా ఆయన స్మరించుకుంటూ మరి ఈ యొక్క బ్లడ్ డొనేషన్ క్యాంప్ చేయడం ద్వారా పది మందికి మరి ఎవరైతే ఆపదలో ఉన్నారో వాళ్ళకి మరి వారిని రక్షించేందుకు ఈ యొక్క బ్లడ్ డొనేషన్ క్యాంప్ ఏర్పాటు చేసి అవసరానికి బ్లడ్ డొనేట్ చేయడానికి మరి ఇటువంటి క్యాంప్స్ పెట్టడం ద్వారా మరి ఈ క్యాంప్స్ నుంచి ఎవరైతే ఈ యొక్క బ్లడ్ అవసరం ఉందో వాళ్ళకి సాయం చేయడానికి నిజంగా చాలా మంచి ఆలోచనతో వాళ్ళ కుటుంబ సభ్యులందరూ కూడా ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. మనందరికీ తెలుసు డైలీ ఎన్ని యాక్సిడెంట్లు అవుతున్నాయి. గాజువాకలోనే సుమారు ఇంచుమించు రోజుకి ఒక ఐదు ఆరు యాక్సిడెంట్లు, రోజుకి సుమారు పది పదిహేను మంది చనిపోతున్నారు ఈ యాక్సిడెంట్ల ద్వారా. మరి అదే విధంగా ఆ యొక్క యాక్సిడెంట్లో చాలామంది అవయవాలు కోల్పోయినటువంటి వాళ్ళు, ఈ యొక్క రక్తం ఆ సమయానికి అవసరమైనటువంటి వాళ్ళు, మరి వాళ్ళకి సడన్గా బ్లడ్ కావాలంటే అప్పటికప్పుడు దొరకదు. కాబట్టి ఈ బ్లడ్ డొనేషన్ క్యాంప్స్ అన్నీ కూడా వినోద్ లాంటి వాళ్ళందరూ కూడా మరి ఈ బ్లడ్ డొనేషన్ క్యాంప్స్ అన్నీ ఏర్పాటు చేసి వాళ్ళు వాళ్ళు బ్లడ్ని సుమారు కొన్ని వేల యూనిట్లు ఈ గాజువాక నుంచి సంపాదించి అవసరమైనటువంటి వాళ్ళందరికీ కూడా ఇచ్చేటువంటి కార్యక్రమం చేయడం, తద్వారా ఆపదలు ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా ఆదుకునేటువంటి అవకాశం మరి ఈ బ్లడ్ డొనేషన్ ఈ ఉన్నటువంటి బ్లడ్ క్యాంప్స్ వాళ్ళందరూ కూడా వాళ్ళ ద్వారా వాళ్ళని కాపాడుకునే అవకాశం లభిస్తుంది. కాబట్టి ముందుగా అటువంటి క్యాంప్స్కి మరి బ్లడ్ డొనేట్ చేసిన ప్రతి యువతకి కూడా, ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున వాళ్ళందరికీ హృదయపూర్వకమైన నమస్కారాలు తెలియజేసుకుంటున్నాం.
పేరు సురేష్ రెడ్డి. మా పెద్దలు ఒక నాలుగు సంవత్సరాల కిందట ఒక యాక్సిడెంట్ ప్రమాదకరంగా చనిపోవడం జరిగింది. ఆయన బతికుండగా చాలా సేవా కార్యక్రమాలు చేస్తూ ఉండేవారు. ఆ యొక్క కార్యక్రమాలు ఆగకూడదని నేను చేసే సేవలు మా తమ్ముడు చూసుకుంటూ నాలుగు సంవత్సరాలుగా ఒక రక్తదాన శిబిరమనే కాక చదువు చదువుకునే పిల్లలకి బుక్స్ కొనివ్వడం అని, మరియు లేని వాళ్ళకి పేదవారికి నిత్యావసర సరుకులు, రైసు ఇలాంటివన్నీ చేసుకుంటూ మా తమ్ముడి పైన రాఘవరెడ్డి హెల్పింగ్ హ్యాండ్స్ ట్రస్ట్ ఒకటి పెట్టుకుని ఈ యొక్క కార్యక్రమాన్ని చేస్తూ ఉన్నాను. అందులో భాగంగా ఇవాళ మెగా రక్తదాన శిబిరం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమానికి యూత్ అందరూ ఇచ్చేసి బాగా సక్సెస్ఫుల్ చేశారని ఇప్పుడు అప్పుడే వంద దగ్గర అయిపోయినాయి యూనిట్లు. ఇప్పుడు మూడు వందలు టార్గెట్ అనుకుంటున్నాను.